Hello, good evening. Already 4:30 AM. So first thing, నాకు కానీ ఎవరికైనా పర్సనల్గా హ్యాపీ ఏంటంటే మా బ్యానర్ వెంకటేశ్వర స్వామితో స్టార్ట్ అయింది. ఈరోజు సాటర్డే అయిన ఫేవరెట్ డే. మేము ఈ సినిమాని రిలీజ్ చేసాం. Think we have got very good response. అంటే ఒక కొత్త సినిమా, ఒక డిఫరెంట్ సినిమా, గోస్ట్ లవ్ అనేది ఎప్పుడు ఇప్పుడు దాకా చూడలేదు. సో ఆ గోస్ట్ లవ్ని మీరు విట్నెస్ చేసి మాకు ఒక మంచి రెస్పాన్స్ ఇచ్చారు, నాకు కానీ వైష్ణవికి కానీ. మేము మార్నింగ్ షో చూసినప్పుడు మేము ఎక్కడెక్కడైతే క్లైమాక్స్ దగ్గర కానివ్వండి, అలాంటి విషయాల్లో మంచి ఒక షాక్ వస్తుంది అనుకున్నాం, అది వచ్చింది. So first we have to thank audience, Telugu ప్రేక్షకులందరికీ thank you. మాకు మా కొత్త అటెంప్ట్ని అట్లీస్ట్ మీరు ఒక థియేటర్కి వచ్చి మీరు దానికి రెస్పాన్స్ ఇచ్చినందుకు thank you so very much అందరూ తెలుగు, ఆంధ్ర, తెలంగాణ ఆడియన్స్ అందరికీ. అండ్ ఈరోజు సాటర్డే, సండే మేము ఈ ఉత్సాహాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఇంకా ఈవినింగ్ థియేటర్స్కి వెళ్దాం అనుకుంటున్నాం. భ్రమరాంబ, విశ్వనాథ్, గోకుల్, ఈవినింగ్ అన్నీ తిరుగుతూ ఉంటాం. సో యా, అంటే బేసికలీ ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే అందరూ హారర్ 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 అంటున్నారు, కానీ మేము మేజర్గా తీసింది సినిమా దయ్యాన్ని చూసి భయపడకండి, దయ్యాన్ని ఎలా ప్రేమిస్తారు అనే బేసిక్ కాన్సెప్ట్ మీద తీసుకున్నాం. సో ఇది ఒక గోస్ట్ లవ్, హారర్ కంటే ఎక్కువ గోస్ట్ లవ్. అంటే మేము ముందు ప్రమోషన్స్లో చెప్పినట్టు కూడా హారర్ అనేది ఒక ఎలిమెంట్, అంటే మీరు ఆ ఫీల్లో వెళ్తారు, కానీ గోస్ట్ని లవ్ చేయడం అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. సో అది ఈరోజు ప్రేక్షకులు I think they liked it. So మాకు ఒక నమ్మకాన్ని ఇచ్చారు నెక్స్ట్ టైం ఒక ఇలాంటి కొత్త అటెంప్ట్ చేయడానికైనా. I know mixed reviews ఉన్నాయి, బట్ ఆబ్వియస్లీ ప్రతి సినిమాకి మిక్స్డ్ రివ్యూస్ ఉండడం కామనే. అండ్ ఈ సినిమా కొంచెం మెల్లిమెల్లిగా మీకు అర్థమవుద్ది మీరు I think. But whatever, thank you Telugu audience for giving us such a good response. And థియేటర్స్లో కలుసుకుందాం. We're all excited to watch with you evening థియేటర్స్లో. అండ్ అరుణ్ గారు,
thank you so much అండి అందరికీ. Thank you so much. ఈరోజు చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. నా ఫస్ట్ మూవీ ఎక్స్పెరిమెంటేటివ్గా చేసాము. అట్ the same time ఈరోజు ఫర్ the first time నేను థియేటర్లో మన మూవీ చూద్దామని మేము ఎప్పటి నుంచో అనుకున్న ఎక్స్పీరియన్స్ చేసాము. మేము ఎక్కడెక్కడైతే హై అవుతారనుకున్నామో, ఎక్కడెక్కడైతే ఎమోషనల్ అవుతారనుకున్నామో ఆ పాయింట్స్లో చాలా బాగా రియాక్ట్ అయ్యారు. అండ్ ఆల్సో మీడియా వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి మాట్లాడడం, మ్యామ్ మీరు కానీ సార్ మీరు కానీ, ఆ సిక్స్ రీల్ ఏదైతే ఆ చిన్న కన్ఫ్యూజన్ ఉందన్నారో, I was very happy actually. ఆ చిన్న కన్ఫ్యూజన్ అందరి లైఫ్లో ఉంటుంది. మనలో మనకే ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, మనం ఏం చేస్తున్నామో, లేకపోతే రేపు పొద్దున్న ఏం చేస్తామో, ఫ్యూచర్ ఏమవుతుందా. మీ ఫ్యూచర్ మీకు తెలియదు కదా, మీ ఫ్యూచర్ మీకు తెలియదు, తెలిసి అనుకుంటాం. అట్ the same time మన అందరి హార్ట్స్లో ఉండే చిన్న ఈ సినిమా అంతా ఒక హార్ట్లా రిప్రజెంట్ చేసా. ఒక మనిషి మనసులో ఏమవుతుందో ఈ సినిమాలు కూడా అదే అవుతుంది. ఉగాది పచ్చళ్ళు అన్ని టేస్ట్లు ఉన్నట్టు చేదు ఉంటుంది కదా, చేదు ఎందుకు వేయాలి? చేదు మనం ఇష్టపడం అయినా వేస్తాం. At the same time every heart will have a small confusion it. నా సిక్స్త్ రీల్ ఆ పార్ట్ ఏదో second half, that is the confusion every people's heart that slowly will get understand. Like మనకి ఏంటంటే మనం హీల్ అయిన తర్వాత, ఒక పెయిన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ కన్ఫ్యూజన్ మన తర్వాత అర్థం అవుతుంది. కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు అర్థం కాదు. కన్ఫ్యూజన్ ఎందుకు అనిపిస్తుంది అంటే we're not processing it. So ఈ సినిమా కూడా చాలా నీట్గా అలాగే క్రాఫ్ట్ చేసాము. It's very well crafted that ఆ పార్ట్ అలాగే ఉండాలి అని. అట్ the same time ఆ పార్ట్లో ఒక చిన్న కొత్త విషయం ఒకటి చెప్పాము, టేకింగ్ ఐడెంటిటీస్ అని. లైక్ నా పేరు అరుణ్ కదా, my name is not actually Arun. ఇది జోక్ కదా, నా పేరు అరుణ్ కాదు, my name is Pavan Kumar Bhimavarapu. Arun is an identity that I took. Arun అన్నవాడు నా ఫ్రెండ్, వాడు చాలా బాగా రాసేవాడు అనమాట. అరే ఇలా రాస్తే బాగుంటుందేమో, ఈ బుక్ చదివితే బాగుంటుందేమో అని వాడిలా ఉండాలనిపించి, వాళ్ళ చదవాలనిపించి, వాళ్ళ రాయాలనిపించి, ఎందుకు ఆ అరుణ్ అని ఎవరినైనా పిలిస్తే నేను అలా రాస్తానేమో అని I took this name. So I took an identity. అది మనం చాలామంది చేస్తాం. మీరు ఇక్కడ ఒకలా ఉంటారు, ఇంట్లో ఒకలా ఉంటారు, మీకు బాగా నచ్చిన వాళ్ళతో ఒకలా ఉంటారు, నచ్చిన వాళ్ళతో ఒకలా ఉంటారు. You all take faces కదా. అది ఆ పార్ట్లో చెప్దాం అనుకుని చెప్పాము. అది చాలా డార్క్ స్పేస్ కాబట్టి అందరూ కొంచెం అదేంటి ఇలా జరుగుద్దా, జరుగుద్ది, అందరి లైఫ్లో జరుగుద్ది. మీరు ఆఫీస్లో ఒకలా ఉంటారు, ఇంట్లో ఒకలా ఉంటారు, ప్రేమించిన వాళ్ళతో ఒకలా ఉంటారు, మీకు ఇష్టం లేని వాళ్ళతో ఒకలా ఉంటారు. That is the same part that we intended to say. అది స్లోగా సిట్ అవుద్ది యాక్చువల్లీ. అంటే ఈజీ విషయాలు చాలా ఈజీగా అండర్స్టాండ్ అవుతాయి. ఎమోషన్స్ కొంచెం ఓవర్ బోర్డ్ అయినప్పుడు, which happens in love or hate, అవి చాలా స్లోగా ప్రాసెస్ అవుతాయి. And I'm very confident, I'm very happy that ఎలా చెప్పాలనుకున్నానో అలాగే చెప్పాను, and it will sit through. అది ఒక 2-3 డేస్లో two friends go to movie, ఒకటికి అర్థమైన ఇంకోటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Three friends go to movie, ముగ్గురికి అర్థమయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ సిట్ అవుతాయి చాలా స్లోగా. అది కాకుండా మిగతా పార్ట్ అంతా చాలా బాగా ఎంజాయ్ చేశారు. I was very happy. మేము ఏదైతే దివ్యావతి వైష్ణవి గారి క్యారెక్టర్ కాదు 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 అంటూ వచ్చామో, చీట్ చేసామో అనుకున్నారు. సో ఈరోజు ఆడియన్స్ మమ్మల్ని చూసినప్పుడు, భయ మీరు చెప్పింది కరెక్టే, దివ్యావతి ఆవిడ ఎవరు అన్నది ఆల్రెడీ బయటకు వచ్చి ఉంటుంది, బట్ డైరెక్ట్గా నేను చెప్పకూడదు. But I'm happy that what we told you guys stuck to it, and very happy మీ అందరికీ సినిమా నచ్చినందుకు, ఇంత పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నందుకు. Going forward I think this movie will sit with you. చాలా స్లోగా, స్లో పాయిజన్ అంటారు కదా, అలా ఎక్కుద్దని అలాగే రాసాం, అలా కన్సీవ్ చేసాం. That is happening. Really happy that this is happening. And over to our heroine.
No. Some questions for you.
Questions లేదు.
Question.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ అండ్ మాతో పాటు థియేటర్స్కి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. ఈ లవ్ మీ సినిమా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ అని మేము ముందు నుంచి చెప్తూ వచ్చాం కదా. ఇది ఈ సినిమాలో యాక్ట్ చేసే వాళ్ళకే కాకుండా ఈ సినిమా కోసం పనిచేసే వాళ్ళకు కూడా చాలా టఫే. షూట్ దగ్గర అంటే షూట్ కాదు కానీ ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరిలో, ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరిలో ఒక బరువును మోసేవాళ్ళు. ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే రైట్, ఒకవేళ కొంచెం వేరేలా చేసినా మళ్ళీ వేరే మీనింగ్ వచ్చేస్తుందేమో అని అలా చాలా మీనింగ్స్ వచ్చేటివి కానీ, కన్ఫ్యూజన్స్ కానీ, చాలా డిఫరెంట్ వేస్ కానీ ఉన్నాయి ఈ సినిమాలో. బట్ మేము ఇలా థియేటర్స్లో కూర్చొని ఎక్కడైతే ట్విస్ట్లు ఉన్నాయి, ఎక్కడైతే జనాలు రియాక్ట్ అవుతారు అని అనుకున్నామో అక్కడ రియాక్ట్ అయ్యారు. అది మేము కళ్ళతో చూసాము. దానికి మేము చాలా హ్యాపీ అయ్యాము. ఇంటర్వెల్ దగ్గర మేము రియాక్షన్స్ చూడాలనుకున్నాం థియేటర్స్లో. ఇంటర్వెల్ దగ్గర మాకు పాజిటివ్ రియాక్షన్స్ వచ్చాయి. ఇంకా మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాము, నేను దివ్యవతి కాదు, నేను దివ్యవతి కాదు అని. సో ఇవాళ సినిమా చూసిన వాళ్ళందరికీ ఆ క్లారిటీ వచ్చేస్తుంది, నేను దివ్యవతి కాదు అని. సో ఈ సినిమాని ఇంకా
కాదు అని చెప్పింది అంతే, ఎవరైనా చూసుకోవాలి. కాదు అనే దగ్గర ఆపేసారు, చాలు అంట.
అంతే. సో ఎస్ అండి, it is all depend on your support and your love, and me support, me love అంతా మా టీం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Yeah.
Direct. Yeah.
Firstly thank you అందరూ మీడియా వారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. మా లవ్ మీ మూవీ ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రిలీజ్ అయింది. అండ్ ఎన్నో రోజుల నుంచి మూతపడ్డ థియేటర్స్ ఇవాళ ఓపెనింగ్ అయ్యాయి. అంటే మార్నింగ్ షోకి ఒక కొత్త మూవీకి ఉండాల్సినంత రెవెన్యూ యాక్చువల్లీ సర్ప్రైజింగ్గా మేము చూసాము. అండ్ ఇప్పుడు మ్యాట్నీస్, ఫస్ట్ షోస్ ఇంకా ఫాస్ట్గా ఫిల్ అవుతున్నాయి. So that's giving us lot of excitement. And అందుకే మేము ఇప్పుడు థియేటర్ విజిట్స్ కూడా వెళ్తున్నాము. అక్కడ నుంచి వెళ్ళి మేము లైవ్ పెడతాము, మీరందరూ కూడా చూడొచ్చు. భ్రమరాంబ, గోకుల్, కూకట్పల్లి థియేటర్స్కి వాళ్ళు వెళ్తున్నాము. అలాగే చాలా ప్రమోషన్ యాక్టివిటీస్ మేము నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసాము. ఫస్ట్లీ ఫస్ట్ వాళ్ళ సుదర్శన్ 35లో మేము అందరం మార్నింగ్ షో చూస్తున్న టైంలో movie started off with a graph. ఇలా ఇంట్రెస్టింగ్, ఇంట్రెస్టింగ్, ఇంట్రెస్టింగ్ వచ్చాక జస్ట్ రైట్ బిఫోర్ ఇంటర్వెల్ ఒక 20 మినిట్స్ ఒక హై ఉంటుంది మా మూవీలో. అది మేము right audience were experiencing that, but at the same time they were expecting it's more like an horror movie. It's not a horror comedy, it's not a horror movie at all. Please come with open mind. Ours is ghost love story. ఒక Very open minded boy ఒక గోస్ట్తో ఎలా ప్రేమలో పడతాడు అనేది ఒక simple point and very experimental point మేము మీ దగ్గర తీసుకొచ్చాము. అండ్ లుకింగ్ ఫార్వర్డ్, అందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి మా మూవీ చూడండి.
మీడియా మిత్రులందరికీ ఒక 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ చిన్న హీరో లాంచ్ సినిమాకి ఉండే జిట్టర్స్ ఎక్స్పీరియన్స్ చేశాను. ఫస్ట్ టైం తేజ్తో ఎక్స్పీరియన్స్ చేశాను, ఈసారి ఆశుతో ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఇది. ఇవాళ సినిమా ఓపెనింగ్స్ అన్నీ చాలా బాగా అవుతున్నాయండి సింగిల్ స్క్రీన్స్లో. ఆల్మోస్ట్ మా మెయిన్ థియేటర్కి వచ్చిన యంగ్స్టర్స్ కానీ మిగతా క్రౌడ్ కానీ సినిమా రివ్యూస్ చాలా బాగా చెప్పారు వాళ్ళు. నా ఫోన్లో నాకు తెలిసి ఒక 600 వీడియోస్ దాకా వచ్చి ఉంటాయండి పొద్దునుంచి రివ్యూయింగ్ మొత్తం. అంటే అవతల వాళ్ళు ఏది చెప్తున్నారో దానికి ఆపోజిట్గా నాకు రివ్యూలు వస్తున్నాయి. అంటే బాగుంది, నచ్చుతుంది, కొత్తగా ట్రై చేశారు మీరు, ఇదే కొత్తదనం మనం వేరే లాంగ్వేజ్లో చేస్తే బాగుందంటారండి, ఇక్కడ ఎందుకు ఫస్ట్ నెగిటివ్ వస్తుంది మనకి అంటే, పర్లేదండి సెటిల్ అవుద్ది మన లాంగ్వేజ్లో, నో ప్రాబ్లం. పెద్ద పెద్ద సినిమాలు కూడా జరిగిందండి, బాహుబలికి కూడా ఫస్ట్ టెన్షన్ పెట్టించారు మన వాళ్ళు, తర్వాత మంచి నంబర్లు ఇచ్చారు. సో నో ప్రాబ్లం అండి, మన సినిమా కూడా నిలదొక్కుంటుంది అని. సో ఇప్పుడు టాక్ చూస్తుంటే చాలా బాగా వస్తుంది, మ్యాటీలు బాగా వెళ్తున్నాయని. ఈవినింగ్ ఇప్పుడు ఫస్ట్ షోలు హనిష్తా చెప్పినట్టు మేము 3 థియేటర్లకు వెళ్తున్నాము. సో ఆ 3 థియేటర్లో will witness, will know. So I'm very very happy. First time నాకు అంటే ఇంట్లోంచి ఒక హీరో ఉండి వాటి చిన్న టెన్షన్స్తో ఉంటుంటే బాగుందిరా, కంగారేం లేదు, అందరు బాగా చెప్తున్నారు.
అంటే నాలాగా ఎవరు సెకండ్ సినిమాకి ఇంత ఎక్స్పెరిమెంట్ చేసి ఉండరు, అందుకే నేను ఎక్కువ ప్రౌడ్గా ఉన్నా, కాలర్ ఎగరేస్తాను.
అందుకే
అది ట్రూ ట్రూ ట్రూ. ఆశిష్ గారి సినిమా చేయడం సెకండ్ మూవీకి.
సో మనకి మళ్ళా నేను ఇందాక కూడా కనుక్కున్నా, మా సీడెట్ నంద్యాలలో థియేటర్ చాలా ఫుల్ అయిందన్నారు 2:30కి. నెల్లూరు మా హరన్న ఫోన్ చేసి అరే థియేటర్ ఫుల్ అయింది ఇక్కడ అంటున్నాడు. సో టాక్స్ మెల్లగా స్ప్రెడ్ అవుతుంది.
నిజామాబాద్ కూడా ఫుల్.
సో నిజామాబాద్ ఫుల్ అయిపోయింది. సో ఇట్లా నాకు అన్ని చోట్ల ఫుల్ అవుతుందంటే we are very happy. అంటే బేబీ స్టెప్స్ వేస్తున్నాం. So will go towards, will make a good journey అనే స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది నాకు. So let us hope for the best and I wish me support ఇలానే ఉండాలి నాకు. ఈ సినిమా మంచి నంబర్స్ నిలదొక్కుని మాకు కూడా మళ్ళీ రెండో హిట్ అవ్వాలని, ఆ స్థాయిలో ప్లేస్ చేయాలని చెప్పి I'm waiting for it.
Morning negative talk వచ్చింది కదా, మీ దాకా వచ్చింది అది?
అన్న వచ్చింది, ప్యాక్ చేయించారు పొద్దున 5ంటికే. నాకు పరిగెట్టుకుంటే ఏంట్రా నాయనా అనుకున్నా నేను. కానీ మెల్లగా థియేటర్కి వెళ్ళి అవన్నీ చూసిన తర్వాత మన దగ్గర షోలు పడ్డప్పటి నుంచి కొంచెం సెటిల్ అవుతూ వచ్చింది అన్న. నాకు కరెక్ట్గా లంచ్ టైం బెటర్ అనిపించింది.
అవును, పబ్లిక్ టాక్ కూడా నేను పబ్లిక్ టాక్ తీసుకున్న అందరూ కూడా పాజిటివ్గా చెప్పారు.
అవునన్న,
సోషల్ మీడియాలో ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ దీంట్లో వస్తుంది, నెగిటివ్ వస్తుంది.
అది జనరల్గానే ఉంటుంది కదా మనకి సోషల్ మీడియా.
అవునన్న, అది మీరు చెప్పాలన్న.
అది రాజుగారి ప్రొడక్షన్ అనే
అంటే అది మీరు చెప్పినట్టే అన్న, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎందుకో చేస్తున్నారు, ఇంకా అది నేను దాని మీద నేనేం చెప్తాను.
అంటే వాళ్ళు రాజుగారు డైహార్ట్ ఫ్యాన్స్. సో
కొంచెం వెంటబడుతూ ఉంటారు.
కానీ మిస్సింగ్ రాజు గారు యాక్చువల్లీ ఇవాళ ఉండి ఉండాల్సింది మొత్తం, ఎందుకంటే మొత్తం ఈ సినిమా ప్రాసెస్ స్టార్టింగ్ వాళ్ళు ఇనిషియల్ ఐడియా చెప్పినప్పటి నుంచి రాజుగారు ఉండి రిలీజ్ డే రోజు ఆయన యూఎస్లో ఉన్నారు, ఆయన అక్కడ చూస్తున్నారు ఇప్పుడు ఆ సినిమా. సో ఆయన ఫోన్ చేస్తే ఇందాక థియేటర్లో ఉన్నాను రా, మీరు సినిమా చూడిన తర్వాత ఫోన్ చేస్తా అన్నారు. నేను ఆయన కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను.
సో వైష్ణవి గారు, మీ రోల్ కొంచెం బేబీ సినిమాలో రోల్ లా అనిపిస్తుంది. ఈ టాక్ విన్నారా?
అవునా? నేను ఫస్ట్ టైం వింటున్నాను.
థియేటర్లో బేబీ అనగానే జనాలు బేబీ అనేసి ఒక సినిమా బేబీ అని పిలుస్తున్నారు.
బేబీ అని వినిపిస్తుందా?
అంటే
చెప్తేనే వింటున్నా ఫస్ట్ టైం. బట్ ఇది బేబీ కంటే చాలా డిఫరెంట్ కదా మ్యామ్.
అంటే ఒకరిని లవ్ ఫస్ట్.
ఓన్లీ మీ రోల్ గురించి మాట్లాడుతున్నాను.
నా రోల్ ఎందుకు కొంచెం triangle.
More like, yeah, two boys ఉండి you liking him and again shifting, I think is
There is small confusion first, but అది లాస్ట్ వచ్చేసరికి ఆ క్లారిటీ వచ్చేస్తుంది అక్కడ. సో
ఈ సినిమా గురించి ఏం చెప్పినా స్పాయిలర్ అవుతుంది. చిన్న చిన్న ఏం అడిగినా స్పాయిలర్స్
అందుకే
everything is a suspense ఇందులో, సో we can't.
వస్తుంది.
అన్నీ లింక్డ్ ఉన్నాయి ఒకదానికొకటి.
ఇంకా ట్రయాంగిల్కి ఆన్సర్ వచ్చిందా లాస్ట్కి?
కాదు డైరెక్టర్ గారు, అంటే మీరు స్టార్టింగ్లో ఒక పాయింట్ చెప్పారు, మనం నావెల్స్ రాసుకున్నాం, ఇది కథగా మార్చాం, అందులో ఇది ఒకటి అన్నారు కదా. నావెల్ బేస్డ్గా చూసినప్పుడు ఎలా ఉంది? రియల్గా ఆడియన్స్ మధ్యలో ఒక స్క్రీన్ మీద సినిమా చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
నాకు బాగా అనిపించింది సార్. అంటే ఎక్కడైతే హై మనం నావెల్స్కి పేజ్ ఎండ్స్ రాస్తాం, అంటే ఒక చాప్టర్ ఎండ్ నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళడానికి ఆ చాప్టర్ ఎండ్కి హుక్ లైన్స్ రాస్తాం కదా, ఆ హుక్ లైన్స్ సీన్స్ కింద రాసి సీన్ ఎండ్స్ చేసిన వాటిని it worked out very well sir.
Arun గారు, Divyavathi character ఉంది కదా, ఆమె హీరోయిన్ రియల్ ఆమె లేకపోతే ఏఐ మీద ఏమైనా తీసారా ఇట్లా?
Real making అంటారా?
రియల్.
రియల్ కరెక్ట్. అయ్యో ఏమండి, రియల్ అండి ఆవిడ చేసింది. నెక్స్ట్ రియల్ యాక్ట్ చేసింది ఆవిడ.
యాక్ట్ చేశారు.
అయ్యో
మరి ఇప్పుడు second part Kill Me If You Dare అంటున్నారు కదా, ఏంటంటే అది ఇంకా ఏ విధంగా చూపించబోతున్నారు? అంటే హీరో ఆ రెండు characters ఉంటాయా ఎట్లా?
2 week ఈ మూవీ 3 వీక్స్ మా మొత్తం రన్ అయిపోయి.
అది కదా emotional and drama kinds, that will be complete horror. అంటే ఫైనల్గా it is done, so it is will be horror only sir.
డైరెక్టర్ గారు, అంటే స్టార్టింగ్ నుంచి హీరో బ్లాక్ డ్రెస్ వేస్తున్నాడు, చివరి క్లైమాక్స్కి వచ్చేసరికి డ్రెస్ మారిపోతుంది. కారణం ఏంటి? మార్చారా లేకపోతే కావాలని అంటే అక్కడ కలపడం కోసం హీరో డ్రెస్ మార్చుకోవాల్సి వచ్చింది?
ఏ ఎందుకు వేస్తున్నారు రీజన్ అర్థమైందా మీకు?
రీజన్ హీరోయిన్ మాకు
Why is he wearing white in the end?
అక్కడ white white
What you trying to portray with that white?
and ఎందుకంటే అప్పటిదాకా స్ట్రక్ అయి ఉన్నాడు కదా hero. So when the girl got healed, నేను స్ట్రక్ అయి ఉండక్కర్లేదు, I can also move on, ఇద్దరు కలిసి మూవ్ ఆన్ అవుదాం. అంటే ఒక పర్సన్ ఇద్దరు లవ్లో ఉన్నారు, అబ్బాయి ముందుకెళ్ళిపోతున్నాడు, అమ్మాయి వెనకాల ఉండిపోయింది, హీల్ అయ్యి అమ్మాయికి పెయిన్ ఉంది కదా. ఆ అబ్బాయి ఏం చేశాడంటే నేను ముందుకెళ్ళాను అక్కడే ఆగాడు, ఆ బ్లాక్ డ్రెస్ చెప్పులేని చోట ఆగాడు. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ముందుకెళ్ళారు. That is what love is.
Dress
So he want to go forward along with her. అమ్మాయి రానంత వరకు he want to be there.
కాకపోతే మేము కొద్దిగా హీరోగా డ్యాన్స్ మిస్ అయ్యాము ఇద్దరిది.
సార్. నేను కూడా సార్, నేను చాలా మిస్ అయ్యాను అసలు. మేము చిన్న చిన్న హౌస్ పార్టీస్లో అన్న అప్పుడప్పుడు వైఎస్ స్టెప్ వేసినప్పుడు, బట్ నెక్స్ట్ ఖచ్చితంగా
నాకు అదే అనిపించింది.
పార్ట్ 2.
ప్లాన్ చేశాను.
మేము అనుకున్నాం ఇద్దరిది ఉంటుంది ఒక డ్యాన్స్ బాగుంది ఇది అయిపోయింది.
ఇద్దరు డాన్సర్సే. నేను అంటే కొన్ని కొన్ని మనకు ఒక్కొక్కసారి కుదరవండి, ఏం చేస్తాం, కథ పెట్టొచ్చు ఇప్పటికి, అప్పుడు నిజంగా తిడతారు. ఈ కన్ఫ్యూజన్ ఏదో అన్నారు కదా, అది సినిమాకి అవసరమైన కన్ఫ్యూజన్. ఇప్పుడు నేను ఇద్దరికి డాన్స్ నెంబర్ పెట్టుకున్నాండి అంతే, ఇంకా అది తప్పు, అది ఒకటి చేయలేకపోయా.
ఒక పాట తీసి యాడ్ చేయండి.
సార్.
ఒక పాట తీసి యాడ్ చేసి.
సార్ సార్ అలా సినిమా వద్దు వద్దు వద్దు, మనం అన్ని సినిమాలకి చేసినట్టు ఇది తీసి యాడ్ చేసి అది తీసి పక్కన పెట్టి
లెంత్ ఇదేనా ఏమన్నా ట్రిమ్ చేసిన లెంత్ ప్యాటర్న్ ఇదేనా ఏమన్నా ట్రిమ్ చేసారా?
ఆలోచిస్తాను సార్. యాక్చువల్లీ అంటే నేను ఒక్కనే, నేను కథ చెప్పడం కాకుండా ఆడియన్స్ నుంచి కూడా నేను వినాలి కదా. యాక్చువల్లీ మీరు అన్నది కరెక్ట్, నా థాట్ ఆల్రెడీ ఇన్సెప్షన్ అయింది, చూస్తా ఈరోజు. I have to sit in the edit. అంటే మొత్తం కథ ట్రిమ్ చేయను, ఫ్రేమ్స్
అదే కాకుండా
నాన్నగారు ఏమన్నారు మీ డాడీ చూసి?
అయినా యాజ్ ఎ ఫాదర్ నాకు ఇంత మెచ్యూర్డ్గా చేస్తా అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇంట్లో ఇట్లా గాలిలో తిరుగుతుంటే ఇదేంట్రా ఇలా తిరుగుతున్నాడు కానీ ఒక మెచ్యూర్డ్ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది కదా. I think అంటే ఫాదర్ అనే కాదు, నాకు వచ్చిన కమెంట్స్లో ఎక్కువ రౌడీ బాయ్స్ కంటే ఇంకా చాలా బెటర్గా చేశాడు, ఒక మెచ్యూరిటీ ఉంది అని చెప్పారు.
అంటే ప్రస్తుతం చూస్తుంటే ఇండస్ట్రీ మొత్తం కూడా సినిమాలు పోస్ట్ పోన్ అవుతున్న ఈ టైంలో మీరు ఫస్ట్ ఇలా రావటం జరిగింది. ఇండస్ట్రీ నుంచి ఎట్లాంటి టాక్ వచ్చింది?
యా, అంటే ఇండస్ట్రీ నుంచి టాక్ రావడం కంటే it's a positive sign for industry that ఒక మంచి కొత్త సినిమా వస్తున్నప్పుడు ఇన్ని రోజులు మూతపడిపోయాయి థియేటర్స్ ఇవన్నీ అన్నప్పుడు అట్లీస్ట్ ఓపెన్ చేశాక జనాలు వస్తున్నారు. Morning shows, matinee shows full అవుతున్నాయి అంటే it's a good sign that ఇండస్ట్రీకి దట్ జనాలు they want to watch movies in theatres. And basically మాలాంటి కొత్త వాళ్ళకే వస్తున్నారంటే ఇంకా స్టార్స్ వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి.
అరుణ్ గారు, అంటే వైష్ణవి క్యారెక్టర్ ఏదైతే ఉంది, చాలా మంది అంటే బేబీ ఉన్న క్రేజ్ తోటి వైష్ణవి కోసం డిసప్పాయింట్ అయింది ఆడియన్స్ థియేటర్లో.
సార్.
అది మీరు ముందే అనుకున్నారా లేదంటే
అది నేను పక్కన పెట్టా సార్. అంటే ముందు సినిమాలు ఆడియన్స్ క్యారీ చేస్తారు, యాక్టర్స్ క్యారీ చేస్తారు, డైరెక్టర్స్ కూడా క్యారీ చేయడం కరెక్ట్ కాదేమో. ఎందుకంటే ఆ పాత్రే క్యారీ చేయాలి. You have to ఉంటాయి కమర్షియాలిటీస్ ఉంటాయి సినిమాలో, బట్ ఎప్పుడు పాత్రకి
ఫస్ట్ హాఫ్ అంతా 200 సీన్లో ఉండడం వల్ల చాలా మంది.
సేమ్ ఆర్ఆర్ఆర్ కూడా ఇదే వస్తుంది కదా, ఆయన ఎక్కువ అయ్యారు ఇంత తక్కువ అయ్యారు, కథ అంతే. అదే దాన్ని కథ చెప్పామా లేదా.
నా క్రాకర్స్ కలుద్దాం, కేక్ కట్ చేసి.
నాకు మెయిన్ హ్యాపీ ఎక్కడ ఫీల్ అయ్యానంటే మీడియా వచ్చి ఇంత సపోర్ట్ చేయడం, and it's a good sign మాకు, అంటే కొత్త వాళ్ళకి, నాగాకి కానీ నాకు కానీ అరుణ్కి కానీ వాళ్ళ సెకండ్ మూవీ, అందరికీ సెకండ్ మూవీ యాక్చువల్లీ. సో మీరు వచ్చి ఇంత సపోర్ట్ చేస్తూ అట్లీస్ట్ మీరు మాకు చెప్తున్నారు పబ్లిక్ నుంచి పాజిటివ్, సరే కొన్ని రివ్యూవర్స్ ఎట్లా వస్తున్నా పబ్లిక్ నుంచి పాజిటివ్ టాక్ వస్తుందని మీరు చెప్తున్నారు కాబట్టి మాకు ఇంకా హ్యాపీగా ఉంది. అంటే ఇప్పుడు నేను ఒక సెకండ్ మూవీ చేస్తున్నప్పుడు నేను ఇంత అంటే ఇది ఒక రిస్కే నేను చేయడం, కానీ అయినా మీరు వచ్చి నువ్వు బాగా, మీరు అన్నారు వచ్చి నువ్వు బాగా చేసావు చాలా బాగుంది మీ పర్ఫార్మెన్స్. సో నాకు ఎక్కడో ఒక దగ్గర I felt happy. సరే, నేను ఎంత రిస్క్ తీసుకున్నా ఒకళ్ళు నా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడారు. యాజ్ అన్ యాక్టర్ నేను ఒక మెట్టు ఎదిగినట్టే. సో that media వాళ్ళకి, తెలుగు ఆడియన్స్కి thank you, especially thank you మీడియాకి first thing. Thank you, thank you so much.
ఎవరు ఫోన్ చేసారు ఫస్ట్ నీకు?
ఎవరు
సినిమా రిలీజ్ అయినాక ఫస్ట్ ఫోన్ ఎవరి దగ్గర నుంచి?
ఎక్కడ సార్? డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసా, ఫోన్ ముట్టుకోలేదు ఇంకా.
మామూలుగా ఎవరైనా ఫోన్ చేయడము, మెసేజ్లు పెట్టడం బాగుందని అట్లా ఎవరు చేసారు?
చాలామంది నా కజిన్స్ ఇండస్ట్రీ నుంచి నాకు ఇంకా ఏం కాల్స్ రాలేదు, కానీ చాలామంది ఫ్రెండ్స్ కానివ్వండి, వీళ్ళు కానీ, అంటే నా డైలీ చూసి నన్ను రోజు చూసే వాళ్ళని నన్ను అంత ఎనర్జెటిక్గా చూసి సడన్గా వీడు ఇంత మెచ్యూర్డ్గా, వీడేంటి ఇంత సైలెంట్ యాక్టింగ్ చేస్తున్నాడు, వీటిలో ఇది కూడా ఉందా అనే ఫీలింగ్. మీరు ఎప్పుడో ఒకసారి నన్ను చూస్తారు. సో రోజు చూసే వాళ్ళకి నేను అలా చేయడం అనేది వాళ్ళకు ఒక ఓ గ్రేట్ ఈడు బాగా చేసాడు అనే ఫీలింగ్ వచ్చింది.
ఆశీష్ మీద ప్రయోగాలు చేయాల్సి అన్నమాట.
ఖచ్చితంగా 100%.
మీరు ఈ సినిమాని సూపర్ హిట్ టాక్ ఇప్పియండి సార్, ప్రయోగాలే చేస్తూ ఉంటా. Next
ఆయన 1000% అండి. ఆయన నేను అనుకుంటున్నా మానిటర్లో చూస్తా కదా, he'll do it అని.
thank you, thank you.